కొంతమంది అంటే పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, నువ్వు ఇంకా చిన్నపిల్లలాగా వ్యవహరించకు, కొంత పెద్ద తరహాగా ఉండు అని అంటుంటారు. మరి ఈ అంతర్శిశువు మేల్కొలి మేల్కొల్పిన తర్వాత అతనిలో ఎటువంటి మార్పులు వస్తాయంటారు?
ఓకే, మీరు చెప్పిన ఆ పదాల్లో అంటే చిన్నపిల్లల చేష్టలు కంటే ఇలా ఉండకూడదు, చిన్నపిల్లలాగా వ్యవహరించకూడదు అన్నారు కదా, అది Childishness అనమాట. ఒక వర్డ్ యూజ్ చేస్తాం, childishness. Child like qualities different. అంటే చిన్నపిల్లలుగా అంటే చిన్న అజ్ఞాన స్థితిలో మనం చిన్నపిల్లలుగా ఎన్నో పొరపాట్లు చేసేస్తుంటాం. ఒక ధ్యాన సాధకుడు తన అంతర్శిశువులోని బ్లాకేజెస్ని తొలగించుకోవడం ద్వారా తను జ్ఞానాన్ని పొంది చైల్డ్ లైక్ క్వాలిటీస్ని తీసుకొస్తాడు. అంటే Childishness వేరనమాట. అంటే అది అజ్ఞాన స్థితి, ఏమీ తెలియనటువంటి స్థితిలో మనం పొరపాట్లు చేస్తాం. కానీ అన్నీ తెలుసుకున్నటువంటి ఒక సాధకుడు జ్ఞానం తెలుసుకుంటూ తన యొక్క లోపలున్న బ్లాకేజెస్ని తొలగించుకోవడం ద్వారా అవి వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఒక చీకటి గది ఉంది, ఆ చీకటి గదిలో చీకటిని మనం తరమలేము, బయటకు తోసివేయలేము. అక్కడ లైట్ తీసుకురావాలి, అక్కడ జ్ఞానాన్ని జ్ఞానం అనే వెలుగుని అక్కడ ఆ లోపల తీసుకురావాలి. అదే మనం చేసేది. ఆ అంతర్శిశువు బ్లాక్ అయిపోయాడు పాపం. ఆ చిన్నపిల్లవాడు నాకెవ్వరు లేరు, నేను ఏకాకిని, నన్ను అబాండన్ చేశారు, నన్ను రిజెక్ట్ చేస్తున్నారు, నన్ను అందరూ తిడతారు, ఇలాంటి ఆలోచనల నమ్మకాలతో ఒక బ్లాక్ అనేది ఒక ప్రిజన్ క్రియేట్ చేసేసుకున్నాడు చిన్నపిల్ల. మన ఎనర్జీ అంతా అక్కడ ట్రాప్ అయిపోయింది. ఈ అంతర్శిశువులో ఆ చిన్నపిల్లవాడికి కావలసిన వెలుగు అనే జ్ఞానాన్ని మనం అందించడం ద్వారా ఆ అంతర్శిశువు బయటకు వచ్చేస్తాడు. ఆ శక్తి మనకి మళ్ళా తిరిగి మనకి పొందగలుగుతాం అన్నమాట. అప్పుడు మనలో న్యాచురల్గానే ఒక జ్ఞానంతో కూడినటువంటి, ఎరుకతో కూడినటువంటి ఒక బాలుడుగా ఉండగలిగే స్థితి మనకి లభిస్తుంది. అంటే ఆ చక్కని నిష్కల్మషమైనటువంటి స్వచ్ఛమైన శుద్ధమైనటువంటి మనస్సు, అది అంటే హిమాలయ పర్వతాల్లాగా అయిపోతారనమాట. అంటే అంత స్వచ్ఛంగా తయారవుతారు.
చాలా చక్కగా వివరించారండి నిజంగా చెప్పాలంటే. సో ఈ జ్ఞాన సముపార్జన అనేది ఎలా చేయాలి అని అంటే, ఇప్పుడు మీరు ఇందాక చెప్పారు ఏజ్ లిమిట్ లేదు ట్వెల్వ్ ప్లస్ అని. ఓకే, మనం ఇందులో వెళ్ళాలి, చదువుకోవాలి, తెలుసుకోవాలి, దీనివల్ల ప్రయోజనాలు ఏమిటి అనే చాలా రకాల సందేహాలు ఉంటాయి. దానికి మీరేం చెప్తారు?
అంటే ఏజ్ లిమిట్లు ఏమీ లేదు. అంటే చిన్నపిల్లవాళ్ళకు కూడా ఉంది యూనివర్సిటీలో, బాలమైత్రేయాలు, టీనేజర్స్ కూడా ఉంది, టీనేజ్ బుద్ధాస్ అనే ప్రోగ్రాము.
పెద్దవారు
అలా ప్రతి ఒక్కళ్ళకి ఉపయోగపడే విధంగా ఇక్కడ కోర్సెస్ని డిజైన్ చేయడం అనేది జరిగింది.
హ్మ్.
అంటే బ్రహ్మ జ్ఞానం కోరుకునేది ఎవరైనా సరే, ఇప్పుడు అందరికంటే చాలా చిన్న వయసులోనే ప్రహ్లాదుడు బ్రహ్మజ్ఞానాన్ని పొందారు.
హ్మ్. అవును.
ధ్రువుడు, అలాంటి ఎగ్జాంపుల్స్ మన భారతదేశంలో ఎన్నో ఉన్నాయి. అంటే వయస్సుతో పరిమితి లేదు, పరిమితం కాకూడదు కూడా. సో వయోవృద్ధత్వం కాదు కావాల్సింది. అంటే వయసులో మనం పెద్దవాళ్ళం అయి ఉండొచ్చు, కానీ మనసు ఎదుగుండకపోవచ్చు. కానీ బాలస్థితిలో కూడా కొంతమంది బాలుల్లో అంత నేర్చుకోవాలనే ఒక జిజ్ఞాస వాళ్ళలో ఉందనుకోండి, అదే అర్హత. సో ఇక్కడ అందరికీ ఉపయోగపడే, ఇప్పుడు వ్యవసాయం చేసుకునే రైతులు,
హుహు.
ఉమెన్, రూరల్ విలేజెస్ వాళ్ళకు కూడా ఈ ప్రోగ్రామ్స్ చక్కగా ఉపయోగపడే విధంగా మనకి డిజైన్ చేసుకున్నాం కూడా.
హుహు.
ఆల్రెడీ వాళ్ళకి మనం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు రూరల్ ప్రోగ్రామ్స్లో వాళ్ళకి ఈ జ్ఞానాన్ని కొంత వాళ్ళు అర్థమయ్యే రీతిలో, అంటే పామరుల లాంగ్వేజ్లో
హుహు. హుహు.
వాళ్ళ అర్థమయ్యే రీతిలో మనం ఈ జ్ఞానాన్ని వాళ్ళకి అందించడం, ధ్యాన సాధన నేర్పించడము, ఇవన్నీ చేస్తుంటాం. సో ఈ విశ్వవిద్యాలయంలో అందరికీ ప్రవేశం ఉన్నట్టే.
అందరికీ అన్ని రకాల విద్యని కూడా అందుబాటులో ఉంచుతున్నారు.
అవును.
చాలా సంతోషం అండి. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఎన్నో విషయాలను విస్తారంగా మా అందరికీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.
Thank you.
So friends, వీక్షించారు కదండి, ఇది ఇవాల్టి మన కార్యక్రమం బ్రహ్మజ్ఞాన పీఠము. మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ అద్భుతమైన జ్ఞానాన్ని తప్పనిసరిగా పొందాలి. మరి dr newton గారు ఎంతో చక్కగా వివరించారు. మరి వాటన్నిటినీ కూడా మీ జీవితానికి అన్వయించుకొని మీ లక్ష్యాన్ని మీరు చాలా సులువుగా చేరుకుంటారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.